దేశ స్వాతంత్రం కోసం ఉద్యమించిన ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అని ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం అన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని మార్కండేయ కాలనీలో అఖిల భారత విద్యార్థి సమైక్య ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఏఐఎస్ఎఫ్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు మాతంగి సాగర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ముఖ్య అతిథిగా హాజరై శ్వేత అరుణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ స్వాతంత్రం రాకపూర్వమే దేశంలోని మొట్టమొదటి విద్యార్థి సంఘంగా ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో మహానగరంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, ఆజాద్ ఇంకా ఎందరో వీరుల ఆశయ సాధన కోసం బబ్రుద్దీన్ బాసు, ప్రేమ్ నారాయణ భార్గవుల నాయకత్వాన పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఏఐఎస్ఎఫ్ ఆవిర్భవించిందని తెలిపారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల బానిస చెర నుంచి మాతృభూమి విముక్తికై సాగిన వీరోచిత స్వాతంత్ర ఉద్యమంలో పొత్తిళ్లలోని పిడికిళ్లు బిగించి స్వాతంత్రం మా జన్మ హక్కు అని, మా అంతం చూసిన స్వాతంత్ర ఉద్యమ పంతం వీడమంటూ నినదించి భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని, భారతమాత బానిస సంఖ్యల నుంచి విముక్తి కావాలని ఎందరో విద్యార్థుల విప్లవ కిషోరాల బలిదానం చేసిన ఘనమైన చరిత్ర కలిగిన దేశంలోనే ఏకైక విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ అని, పోరాటాలు త్యాగాలే ధ్యేయంగా ఏర్పాటైన ఈ విద్యార్థి సంఘం స్వాతంత్రం అనంతరం ప్రభుత్వ విద్యా పరిరక్షణకై శాస్త్రీయ విద్య, కామన్ విద్యా విధానం అమలుపై నిరంతరం పోరాటాలు సాగిస్తూ ఎనభై ఎనిమిది సంవత్సరాలుగా విద్యార్థుల శ్రేయస్సు కోసం అశేష త్యాగాలు చేస్తూ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు గల్లీ నుంచి ఢిల్లీ వరకు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఉద్యమాలే ఊపిరిగా, పోరాటాలే ప్రాణంగా, విద్యారంగ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా చదువుతూ పోరాడతాం, చదువుకై పోరాడతామంటూ ఏఐఎస్ఎఫ్ ఉద్యమించడం జరుగుతుందని అన్నారు. విద్యా రంగాన్ని విస్మరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విద్యార్థి లోకం ఉద్యమాలకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలో ఘనంగా పురస్కరించుకోవడం జరిగింది. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలోని మనకు పురుడు పోసుకున్నది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా విద్యార్థుల సమస్యల కోసం పోరాడేటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నదంటే అది ఒక ఏఐఎస్ఎఫ్ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్ర ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి ఏకైక విద్యార్థి సంఘం అది ఒక ఏఐఎస్ఎఫ్ఏ. కాబట్టి విద్యార్థులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నటువంటి విద్యార్థి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాడే సమయం ముందుందని మీ అందరూ కూడా ఏఐఎస్ఎఫ్ ఇచ్చే పిలుపులో భాగం కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆసాల నవీన్, గుడిసెల ప్రణీత్, గాజుల వినయ్, మామిడి రాహుల్, అలేఖ్య, ప్రవీణ, శిరీష తదితరులు పాల్గొన్నారు.